Jaganmohan Reddy గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి, అదేవిధంగా అందులో కూడా మరీ ముఖ్యంగా మహిళలకి యాభై శాతం రిజర్వేషను ఇచ్చే దిశగా వేస్తున్నటువంటి ఈ అడుగుల్లో భాగంగా ఆయన తీసుకుంటున్నటువంటి one not seven why why not one not one seventy five అనే నిర్ణయానికి అనుగుణంగా అందరం కూడా పనిచేయాలని చెప్పి నిశ్చయించుకోవడం జరిగింది. మంగళగిరికి సంబంధించి నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి గారు మంగళగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శ్రీమతి మురుగుడు లావణ్య గారి పేరుని ప్రతిపాదించడం జరిగింది. నేను మొట్టమొదటి నుంచి కూడా ఒకే మాట చెప్పుకుంటూ వచ్చాను. తిరిగి నా రీఎంట్రీ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మంగళగిరి అభ్యర్థి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరికి బీసీ అభ్యర్థికి సీట్ ఇచ్చినా కూడా మనస్ఫూర్తిగా పనిచేస్తాము. బీసీలో అత్యధికులుగా ఉన్నటువంటి ఈ ప్రాంతం, అందులో చేనేతలు మరీ ముఖ్యంగా ఎక్కువ ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని బీసీ ఒక మహిళా అభ్యర్థికి, అందులో కూడా ఉన్నత విద్యావంతురాలికి కేటాయించడం అనేది అది కలిసి వచ్చే అంశం. మొదటి నుంచి కూడా ఇది అనాదిగా పాత రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి, తద్వారా జరిగినటువంటి రాజకీయ పరిణామాల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడినటువంటి ప్రజలందరూ అండగా నిలబడినటువంటి ప్రాంతం ఇది. అవతల వ్యక్తి ఎవరైనా కూడా, ఎలాంటి వాళ్ళైనా కూడా తిరిగి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అభ్యర్థి శ్రీమతి మురుగుడు లావణ్య గారిని మంగళగిరి ప్రజలు ఆశీర్వదిస్తారనే నమ్మకం మా అందరికీ ఉంది. ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మంగళగిరిలో ఏ విధంగా డెవలప్మెంట్ జరిగింది అనేది మేము ఎజెండాగా తీసుకుంటూ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని వందల కోట్ల రూపాయలు సంక్షేమ రూపంలో, అభివృద్ధి రూపంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మంగళగిరికి కేటాయింపులు చేశారు అనేది కూడా ప్రజల దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా ఈ సీట్ని తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని నేను గట్టిగా చెప్పగలుగుతాను.
సార్, మీరు అనుకున్నట్టు మంగళగిరి సీటు వన్ సైడ్ కాదు అనేటువంటిది ఒక వాదన నడుస్తూ ఉంది.
అన్న ద్వారా ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం అనేది ఇవాళ మాకు శ్రీరామ రక్షగా నిలబడుద్దని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఈసారి మళ్ళా ఇక్కడ పట్టం కడతారండి. Thank you.
Please subscribe dot news.